ఈ నెల రెండో వారం నుంచి నాలుగో వారం లోపు బ్యాంకులకు ఏకంగా 7 రోజులు సెలవులు రానున్నాయి. ఈ విషయం మనలో చాలా మందికి తెలీదు. ఆగస్టు 12వ తేదీన రెండో శనివారం, 13న ఆదివారం, 14న సోమవారం కృష్ణాష్టమి, 15 మంగళవారం స్వతంత్ర దినోత్సవం కలుపుకుని బ్యాంకులకు వరుసగా 4 రోజులు సెలవులు వస్తున్నాయి. ఇక ఇదే నెలలో 25న వినాయక చవితి, 26న నాలుగవ శనివారం, 27న ఆదివారం కలుపుకుని వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. దీంతో 2 వారాల వ్యవధిలోనే బ్యాంకులు ఏకంగా 7 రోజులు సెలవులు వచ్చేస్తున్నాయన్నమాట. బ్యాంకులకు ఎక్కువగా వెళ్ళని వాళ్ళకి ఇది పెద్దగా ఇబ్బంది కాకపోవచ్చు. కానీ తరచుగా బ్యాంకు లావాదేవీలు జరిపే వాళ్ళు ఈ రోజుల్లో బ్యాంకులకు సెలవు అనే విషయం తెలియని వాళ్ళు మాత్రం దీని గురించి ఒక అవగాహనతో ఉంటే మంచిది. అయితే చాలామంది పౌరులు గుర్తించవలసిన అంశం మరొకటి ఉంది. బ్యాంకులకు సెలవులు వస్తే బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేని మనకు ఇబ్బందులు ఎలా వస్తాయని లైట్ తీసుకోవద్దు. ఎందుకంటే బ్యాంకులకు సెలవులు వస్తే ఏటీఎంలు కూడా త్వరగా ఖాళీ అయిపోతాయి. అలా ఖాళీ అయిన ఏటీఎంలతో మళ్ళీ డబ్బులు పెట్టాలంటే మళ్ళీ బ్యాంకులు తెరుచుకోవాల్సిందే. గతంలో ఇలాంటి అనుభవాలు చాలా మందికి ఎదురయ్యే ఉంటాయి. కాబట్టి బ్యాంకులకు వచ్చే సెలవులు ఏటీఎం వినియోగదారులపై కూడా ప్రభావం చూపిస్తాయనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆన్లైన్ లావాదేవీలు భారంగా మారుతున్న తరుణంలో చాలామంది వినియోగదారులు మళ్ళీ నగదు లావాదేవీలపైనే ఆధారపడుతున్న తరుణంలో ఏటీఎంల వినియోగం మళ్ళీ పెరిగిపోయింది. ఇలాంటి తరుణంలో బ్యాంకులకు వరుసగా సెలవులు రావడం ఏటీఎం వినియోగదారులపై పరోక్షంగా బాగానే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి బ్యాంకులకు రాబోతున్న ఈ వరుస సెలవులను దృష్టిలో పెట్టుకుని మన ఆర్థిక అవసరాల విషయంలో జాగ్రత్తలు పాటిస్తే మంచిది. లేకపోతే ఆ తర్వాత చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.